Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం కరెంట్ అఫైర్స్లోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం ఫ్రెండ్స్. కింది వాటిలో సరైనవి తెలపండి. కిల్క్యారా సొరంగ ప్రమాదం రెండు వేల ఇరవై మూడు నవంబర్ పదిహేనున సంభవించింది. సిల్క్యారా సొరంగం మొత్తం పొడవు నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్లు. సిల్క్యారా సొరంగం ఉత్తరాఖండ్లోని ఉత్తరకాశీ జిల్లాలో ఉంది. ఉత్తరాఖండ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రమాదం జరిగిన వెంటనే ఆపరేషన్ జిందగీ పేరుతో రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభించింది. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే బిసిడి స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. Next question, twenty twenty three December మొదటి వారంలో ఏర్పడిన తుఫానుకు మిచాంగ్ అని పేరు పెట్టిన దేశం ఏది? Options Bangladesh, Bharat, Myanmar, Qatar. Answer Myanmar. కింది వాటిలో సరైంది తెలపండి. Pls friend's, నేను మిమ్మల్ని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ మధ్యకాలంలో ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా మ్యాచ్ the following కానీ స్టేట్మెంట్ రూపంలో కానీ క్వశ్చన్స్ ఇస్తూ ఉన్నాడు. సరైందేదో సరికాందేదో తెలుపమని అడుగుతున్నాడు. సబ్జెక్ట్ మనం తరోగా ప్రిపేర్ అయితే తప్ప ఆన్సర్ చేయలేని స్థితిలో క్వశ్చన్స్ ఇస్తూ ఉన్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ సరైంది అడిగాడు ఫ్రెండ్స్. మధ్యప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో భారత్ ఆదివాసీ పార్టీ సైలానా నియోజకవర్గంలో విజయం సాధించింది. రాజస్థాన్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది మంది స్వతంత్రులు గెలిచారు. ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎన్నికల్లో గోండ్వానా గణతంత్ర పార్టీకి రెండు సీట్లు వచ్చాయి. మిజోరంలో అధికారంలోకి వచ్చిన జోరం పీపుల్స్ మూవ్మెంట్ పార్టీ రెండు వేల పదిహేనులో ఏర్పడింది. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఏ బి స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిని జతపరచండి. రాష్ట్రం మరియు అసెంబ్లీ స్థానాలు ఇచ్చాడు ఫ్రెండ్స్. రాజస్థాన్, మధ్యప్రదేశ్, మిజోరాం, ఛత్తీస్గఢ్, తెలంగాణ. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే మొదటి ఆప్షన్ అనేది సరైంది. Next question, Morning Consult survey నివేదిక ప్రకారం వరుసగా ప్రపంచంలోకెల్లా అత్యధిక ప్రజా ఆమోదం కలిగిన నేతల్ని తెలపండి అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే Narendra Modi, Andres Manuel Lopez Obrador, Alain Berset, Lula da Silva అనేది answer. Next question, British Broadcasting Corporation చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? Answer doctor Samir Shah. Next question, కింది వాటిలో సరైంది తెలపండి. Jammu Kashmir reservation bill, Jammu Kashmir reorganisation బిల్లులను రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఆరున లోక్సభ ఆమోదించింది. ఈ బిల్లు ప్రకారం జమ్మూ కాశ్మీర్లోని శాసనసభ నియోజకవర్గాల సంఖ్య ఎనభై మూడు నుంచి వందకు పెరుగుతాయి. ఈ బిల్లులో పాక్ ఆక్రమిత కాశ్మీర్కు ముప్పై ఎనిమిది స్థానాలు రిజర్వ్ చేశారు. ఈ బిల్లు ద్వారా ఎస్సీ ఎస్టీలకు తొలిసారి తొమ్మిది స్థానాలు కేటాయించారు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఇవ్వబడిన స్టేట్మెంట్లలో ఏ మరియు డి స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి.
ప్రపంచ జూనియర్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ ట్వంటీ ట్వంటీలో ట్వంటీ ట్వంటీ త్రీలో భారత్ ఎన్ని పతకాలు నెగ్గింది? ఆన్సర్ పదిహేడు పతకాలు నెగ్గింది. Next question, Ayushman Bharat health centre Ayushman Bharat health సెంటర్ల పేరు ఏ విధంగా మారుతుంది? ఆన్సర్ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే అతిపెద్ద nuclear fusion reactor J T six zero ఎస్ఏను ప్రారంభించిన దేశం తెలపండి. America, Russia, Iran, Japan. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే జపాన్ అనేది సరైనది. కింది వాటిలో సరైనది తెలపండి. సరైనది తెలపండి అని అడిగాడు. యుఎన్ఓకు చెందిన సిఏసి ఎగ్జిక్యూటివ్ కమిటీలో ఆసియా ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించే సభ్యదేశంగా భారత్ ఎన్నికైంది. ఐఎంఓ కౌన్సిల్కు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి భారత్ తిరిగి ఎన్నికైంది. కెన్యాకు రెండు వేల ఎనభై నాలుగు కోట్ల రూపాయల రుణం ఇవ్వాలని భారత ప్రభుత్వం నిర్ణయించింది. హెచ్ఐవి పాజిటివ్ ఉన్న టీనేజర్లతో దేశంలోనే తొలి కేఫ్ కోల్కతాలో ప్రారంభమైంది. ఇక్కడ సరైనవి గనక మనం చూస్తే ఇవ్వబడిన స్టేట్మెంట్స్ అన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల యునెస్కో గుర్తింపు లభించిన భారతీయ నృత్యం తెలపండి అని అడిగాడు. గర్భా, ఒడిస్సీ, పేరిని, పులినాట్యం. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే గర్భా అనేది ఇటీవల యునెస్కో గుర్తింపు లభించిన భారతీయ నృత్యం. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైంది తెలపండి అని అడిగాడు. భారత సంతతికి చెందిన మీరాచంద్, ఆమె సహచర రచయిత్రి సుచన్ క్రిస్టిన్ లిమ్కు ససింగాపూర్ కళా పురస్కారం వచ్చింది. ఫ్రాన్స్ భారత్ల మధ్య అంతరిక్ష సహకారాన్ని పెంపొందించేందుకు కృషి చేసినందుకు డాక్టర్ విఆర్ లలితాంబికాకు ఫ్రాన్స్ పురస్కారం Chevalier of the Legion d'Honneur award వచ్చింది. బీసీసీ సెక్రటరీ జైషాకు రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి sports business leader of the year award వచ్చింది. ఇక్కడ సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. సరైన వాటిని గనక మనం చూస్తే ఇవ్వబడిన స్టేట్మెంట్స్ అన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైనది తెలుపమని అడిగాడు. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన యుద్ధక్షేత్రం సియాచిన్లో తొలి మహిళా మెడికల్ ఆఫీసర్గా ఫాతిమా వసీం నియమితులయ్యారు. భారత నౌకాదళ యుద్ధ నౌకకు నాయకత్వం వహించిన మొదటి మహిళా అధికారినిగా కమాండర్ ప్రేరణ దేవస్థలి చరిత్ర సృష్టించారు. దేశంలో తొలిసారి గవర్నర్ ఏడీసీగా నియమితులైన తొలి మహిళ మనీషా పాడి. ఇక్కడ సరైనవి గనక మనం చూస్తే ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తూ ఉన్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Next question, COP twenty eight ప్రపంచ వాతావరణ సదస్సు ఎక్కడ జరిగింది? Answer Dubai.
నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైనది తెలపండి. ప్రపంచంలోనే మొదటి పోర్టబుల్ హాస్పిటల్ ఆరోగ్య మైత్రి క్యూబ్ను హర్యానాలోని గురుగ్రామ్లో ప్రారంభించారు. హర్యానాలో ప్రాణవాయు దేవతా యోజన కింద డెబ్బై ఐదు ఏళ్లకు పైగా వయసున్న చెట్ల రక్షణకు నెలకు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు చెల్లించనున్నారు. రైల్వే ట్రాకులపై ఏనుగుల మరణాలను నివారించడానికి కృత్రిమ మేధా సహాయంతో గజరాజ్ సిస్టమ్ను అమలు చేయనున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఇటీవల కోలకత్తాలో అంతరిక్ష ప్రదర్శనశాలను ఏర్పాటు చేశారు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఇవ్వబడిన స్టేట్మెంట్స్ అన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైనది తెలపండి. మధ్యప్రదేశ్ నూతన సీఎంగా విష్ణుదేవ్ సహాయ్ నియమితులయ్యారు. ఛత్తీస్గఢ్ నూతన సీఎంగా మోహన్ యాదవ్ నియమితులయ్యారు. మిజోరాం నూతన సీఎంగా లాల్ దుహోమా నియమితులయ్యారు. ఇక్కడ సరైంది అడిగాడు ఫ్రెండ్స్. సరైంది కనుక మనం చూస్తే సి స్టేట్మెంట్ అనేది సరైంది. మిజోరాం నూతన సీఎంగా లాల్ దుహోమా నియమితులయ్యారు అనేది సరైంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల జిఐ ట్యాగ్ పొందిన లార్నాయ్ పొటరీ ఉత్పత్తి ఏ రాష్ట్రానికి చెందింది? ఆప్షన్స్ గోవా, మణిపూర్, మేఘాలయ, మిజోరాం. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే మేఘాలయ రాష్ట్రానికి చెందింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ప్రకటనలు పరిశీలించండి. రెండు వేల పంతొమ్మిది ఆగస్ట్ ఆరున ఆర్టికల్ మూడు వందల డెబ్బైను అధికారికంగా రద్దు చేశారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదకొండున ఆర్టికల్ మూడు వందల డెబ్బైను రద్దు చేయడం రాజ్యాంగబద్ధమైందని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఏ సరి అయిందా, బి సరైందా, ఏబి సరైనవా, ఏబి సరికావా అడిగాడు ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే థర్డ్ ఆప్షన్ అనేది సరైనది. అనగా ఇక్కడ ఇవ్వబడిన రెండు స్టేట్మెంట్స్ కూడా సరైనవే. ఇవి ఫ్రెండ్స్ కొన్ని కరెంట్ అఫైర్స్లోని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Please subscribe to my channel. Thank you very much.